చాలా మంది జన సైనికులు అవ్వచ్చు, లేదా టీడీపీ కార్యకర్తలు అవ్వచ్చు, లేదా వైసీపీ కార్యకర్తలు అవ్వచ్చు, చాలా వరస్ట్ గా కామెంట్స్ పెడుతున్నారు. దానికి నేను బాధపడుతున్నా. ఎందుకంటే కనుక నేను ఫైట్ చేసేది న్యాయం మీద. నేను ఎవరినైనా విమర్శిస్తాను తప్పున్నప్పుడు, వైసీపీనైనా విమర్శిస్తాను, టీడీపీనైనా విమర్శిస్తాను, అలాగే జనసేన విమర్శిస్తాను. ఒక పార్టీలో ఉన్నంత మాత్రాన్ని తప్పును వేలెత్తి చూపకూడదు అనే ఒక రూల్ ఏమీ లేదు. నా యుద్ధం చంద్రబాబు నాయుడు గారి మీద కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద కాదు. యుద్ధం ఒక అవినీతి మీద, ఒక క్రమశిక్షణ మీద. అది అర్థం చేసుకుంటే నన్ను ఎవరు తిట్టరు. తప్పు ఎవరు చేసినా కానీ నేను నిలదీస్తాను, అందులో మొహమాట ఏమీ లేదు. మంచి పని ఎవరు చేసినా కానీ నేను పొగుడుతాను. అలా అని చెప్పి నా వీడియోలు మానేస్తానంటే కనుక ఒక్క వీడియో కూడా మానేను, చేస్తానే ఉంటాను. ఉదాహరణకి నేను చంద్రబాబు నాయుడు గారిని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట కూడా అన్ను. ఎందుకంటే వాళ్ళ క్రమశిక్షణ ఎప్పుడు ప్రతిపక్షాన్ని పాయింట్ తో విమర్శిస్తారు కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్ లో ఎప్పుడు విమర్శించలేదు వాళ్ళు. అది వాళ్ళ హుందాతనం. అట్లా ఇంకో విషయం చెప్పాలంటే కనుక కొద్దో గొప్ప చంద్రబాబు నాయుడు గారికి నేను చాలా రుణపడే ఉంటాను. ఈ రోజు నేను ఒక సొంత ఇల్లు కట్టుకుని లక్షల్లో జీతాలు తీసుకుని బతుకుతున్నామంటే కనుక చంద్రబాబు నాయుడు గారి దయవల్లే, అది నిజం అది. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో కూడా రైతులు చాలా బాగుపడ్డారు. అందులో ఒక వ్యక్తి మా నాన్నగారు. అలాగే నేను జన సైనికుడిగా ఉన్నా గానీ గతంలో ఒక మాట చెప్పారు, తప్పును తప్పులా ఖండించాలని. ఆయన సిద్ధాంతాలు ఆచరించే వాడిగా టీడీపీ అవ్వచ్చు, వైసీపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, ఎవరు తప్పు చేసినా గానీ వీడియో చేస్తున్నాను కాబట్టి ప్రజలకి తప్పులు తెలియాలి, మంచి తెలియాలి అంటే కనుక న్యాయబద్ధంగా ఉండాలి. మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం ప్రకారం రాష్ట్రం బాగుపడాలని చెప్పి ఆయన పొత్తు పెట్టుకున్నారు. నేను కూడా వీడియోలు చేస్తున్నాను కాబట్టి జనాలు చూసి హర్షించాలి కాబట్టి ఏ పార్టీ వాళ్ళు తప్పు చేసినా ఖండిస్తాను, మంచి చేస్తే పొగుడుతాను. ఇది నా సిద్ధాంతం. సో మీకు అర్థమైంది అనుకుంటా. తప్పుడుగా కామెంట్స్ పెట్టకండి. ఎందుకంటే కనుక మీరు ఎవరో తెలియదు, నేను ఎవరినో మీకు తెలియదు. నేను ఫైట్ చేసేది న్యాయం కోసం, ధర్మం కోసం, మంచి కోసం, చెడు కోసం, అంతేగాని మీ మీద ఫైట్ చేయట్లా, ఒక సిస్టమ్ మీద ఫైట్ చేస్తున్నా. చెప్పవలసింది చెప్పేశాను. జై హింద్.